Welcome to SHRI R STUDIOS. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే, ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది మధ్యతరగతి సామాన్య ప్రజల ఆశలు, కలలు, శ్రమ, ఆదాయం, సంపాదన మొత్తం అన్నిటిని నిర్దాక్షిణ్యంగా పట్టపగలు దోచుకునే దొంగలు మన చుట్టూనే ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. మీరు కనుక ఈ మా ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంతకీ ఆ దొంగలు ఎవరు, ఏం చేస్తారు, ఎలా దోచేస్తారు? ఇంకేం లేదు, ఆ దొంగతనం పేరే మల్టీ మార్కెటింగ్ స్కీమ్స్. బహుశా మనందరం చాలా కాలంగా మనం చిన్నపిల్లలప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం, 50-60 సంవత్సరాలుగా రకరకాల పేర్లు. అందులో మనకి బాగా తెలిసినవి ఒక యామ్వే, ఒక ఒరిఫ్లేమ్, ఒక టప్పర్వేర్. ఇంకా తాజాగా ఇప్పుడే బయటపడింది, గత 2-3 రోజులుగా చర్చనీయాంశంగా ఉంది, ఫాల్కన్ ఇన్వాయిస్ డిస్కౌంటింగ్. దేశవ్యాప్తంగా 1700 కోట్ల రూపాయలు ప్రజల నుంచి అడ్డగోలుగా దోచేశారు. 15 నుంచి 22% వరకు వడ్డీ ఇస్తామంటే జనం గుడ్డిగా నమ్మారు. ఎలా ఇస్తారు? వాళ్ళ దగ్గర ప్రింటింగ్ మిషన్లు ఉన్నాయా డబ్బు ప్రింట్ చేయడానికి? వాళ్ళు గ్యాంబ్లింగ్లో పెడతారా? ఏం చేస్తారు? ఎలా తీసుకొచ్చిస్తారు ఆ డబ్బు? వారి బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఏమీ సంబంధం లేదు. మనకు ఆ డబ్బు, మన డబ్బు రెట్టింపు అయిపోయి మన చేతికి వచ్చేస్తుందనే కేవలం గుడ్డి ఆశ, నమ్మకం, ఒక రకంగా చెప్పాలంటే దురాశ. దురాశ దుఃఖానికి చేటు అని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. కానీ మనం వాటిని ఇలా వాడుకోవటానికి అప్పుడప్పుడు సామెతలుగా చెప్పుకోవటానికే తప్ప పాటించడానికి ఏ రోజు ప్రయత్నించం. కేవలం ప్రజల ఆశల్ని సొమ్ము చేసుకోవటం కోసం అమాయకమైన వారిని అందరినీ ఆదివారాలు, సెలవు రోజుల్లోనూ, ఒక కాన్ఫరెన్స్ హాల్లోనూ, హోటల్లోనూ అట్టహాసంగా పబ్లిసిటీ చేసి వైభవమైన మీటింగులు పెట్టి అక్కడ ఏదో విజయగాథలని చెప్పి ఇద్దరిని ముగ్గురిని పిలిపించి స్టేజ్ల మీద భార్యాభర్తలను, మరి వాళ్ళు ఎవరో తెలియదు, నటీనటులు డ్యాన్సులు చేపించి వారి విజయగాథల్ని మనకి వినిపిస్తారు. మేము 6 నెలల్లోనే బెంజ్ కారు కొన్నాం, సింగపూర్ తిరిగి వచ్చాం ఇప్పుడే, లేదా కోట్ల రూపాయలు పెట్టి విల్లాలు కొన్నాం. ఇదంతా కేవలం ఈ multi లెవెల్ marketing స్కీమ్ ద్వారానే మాకు సాధ్యమైంది అని వాళ్ళు చెప్పే కళ్ళబొల్లి కబుర్లు, కట్టుకథలు మనం అలా కళ్ళు అప్పచెప్పి వింటాం, నమ్ముతాం.
కేవలం మీరు 1500 2000 కట్టండి, నలుగురిని తీసుకొచ్చి కట్టించండి, మీ డబ్బు మీకు వచ్చేస్తుంది. ఆ నలుగురు ఇంకో నలుగురు, ఈ టైపులో ఒక పిరమిడ్. ఈజిప్ట్లో పిరమిడ్లో శవాలను పెట్టి నిలవ ఉంచేవాడు. ఇక్కడ పిరమిడ్లో మనుషుల్నే ఉంచి జీవోత్సవాల్లాగా తయారు చేస్తున్నారు. వీళ్ళు కష్టార్జితం ఏళ్ల తరబడి తమ కుటుంబం కోసం, ఒక ఇల్లు కొనుక్కోవడానికో, పిల్లల చదువుల కోసమో, పెళ్ళిళ్ళ కోసమో, భవిష్యత్ భద్రత కోసమో దాచుకున్న డబ్బంతా తీసుకెళ్ళి వీలైతే ఉన్నవి అమ్ముకుని లేదా అప్పులు చేసైనా తీసుకువెళ్ళి ఇలాంటి దోపిడీ దొంగల చేతుల్లో పెడుతున్నారు. కానీ కేవలం ఇదంతా ఎందుకంటే ఆశ, తమ డబ్బు ఆయాచితంగా రెట్టింపు అయిపోతుంది. ఏమాత్రం కష్టపడకుండా అలా ఎక్కడైనా జరుగుతుందా? అలా జరిగేది అది సరైన ఆదాయమే అవుతుందా? అది ఇల్లీగల్ వ్యాపారమే కదా. ఆ దందా ఒకప్పుడు జూదం అనొచ్చు, క్యాసినోల్లోనూ మట్కాల్లోనూ ఇలాంటివి జరిగేది. ఇది మల్టీ లెవెల్ మార్కెటింగ్ స్కీమ్. వాటికి వీటికి తేడా ఏమీ లేదు. కేవలం ఏదో ఉత్పత్తుల పేర్లు చెప్పి హెల్త్ డ్రింకులని, సప్లిమెంట్లని, ఇంటి ఫర్నిచర్లని, ఏవేవో పేర్లు, లేదా డబ్బును అలా రెట్టింపు చేసేయటం, ఏదో మాయా బజారు మాయా మంత్రాలతో ఎక్కడా జరగదు అలాగా. అది నిజమని నమ్మటం, వెళ్ళిపోవటం, వాళ్ళు చెప్పిన డబ్బులు కట్టేయటం, ఇక కుటుంబ సమేతంగా బంధువుల ఇళ్ళకి, చుట్టాల ఇళ్ళకి, తెలిసిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయి వాలిపోవటం, వాళ్ళని కూడా ఇందులో ఇరికించడానికి. తామొక్కరే ఇరుక్కుంటే సంతృప్తి ఉండదు, తమలా మరో నలుగురు ఆ ఊబిలో దిగితేనే ఆ సంతృప్తి, ఆనందం. ఈ విధంగా ఇవాళ ఎవరైనా ఇంటికి వచ్చి వస్తున్నారంటేనే భయపడే పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే ఏ స్కీములో ఇరికిస్తారో, ఏ స్కామ్లో ఇరుక్కుంటామో అని భయం, మొహమాట పెట్టడం, మీకేం కాదు మేమున్నామని భరోసా ఇవ్వటం, నమ్మించటం, డబ్బులు కట్టించటం, చివరికి వందల వేల కోట్లు వసూలు చేసిన వాడు పారిపోతాడు. డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు, కట్టిన వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఈ మధ్యలో ఉన్న వాళ్ళు ఎటు కాకుండా అయిపోతారు. నవ్వాలో ఏడవాలో తెలియక ఇల్లు ఖాళీ చేసి కనపడకుండా ఎక్కడికో పారిపోయి దాక్కోవాల్సిన పరిస్థితులు చాలా జరుగుతున్నాయి, జరుగుతూనే ఉన్నాయి, రోజు చూస్తూనే ఉన్నాం. తాజాగా ఈ ఫాల్కన్ ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ దేశవ్యాప్తంగా 1700 కోట్లు వసూలు చేశారు. ఒక్క హైదరాబాద్ నగరంలోనే 850 కోట్లు పట్ట పగలు మిమ్మల్ని దగ్గరికి పిలిచి మరీ మీ డబ్బుని వారి చేతికి అప్పచెప్పేటట్టుగా మిమ్మల్ని నిట్ట నిల్లుగా దోచుకున్నారంటే మీది అమాయకత్వమా, అజ్ఞానమా, అత్యాశ? అర్ధరాత్రి వచ్చి మీ నిద్రలోనూ మెలకుని లేనప్పుడు దోచుకోలేదు వాళ్ళు. మిమ్మల్ని దగ్గరికి పిలిచి మరీ మీ చేతులతో మిమ్మల్ని నిలువు దోపిడీ చేసుకునేటట్టుగా చేశారు. మరి హైదరాబాద్ మహానగరంలో ఇంతమంది తెలివితేటలు ఉన్న మేధావులు ఉన్నారు. ఎక్కడో అడవుల్లోనో గ్రామీణ ప్రాంతాల్లోనో చేయలేదు వాళ్ళు, ఇక్కడే చేశారంటే ఏమైపోయినాయి ఆ తెలివితేటలు? రోజు చూస్తూనే ఉన్నాం టీవీల్లో, పేపర్లో, ఈ స్కీమ్ ద్వారా ఇలా మోసం చేశారని. అయినా సరే ఎవరు వలేసి కూర్చున్నా మొట్టమొదట మనమే వెళ్ళి ఆ వలలో పడతాం, ఆ గాలానికి చిక్కుంటాం.
ఇంకా ఎవరూ మర్చిపోలేదు కూకట్పల్లిలో జరిగిన కరక్కాయ పొడి స్కామ్. కేవలం జనాన్ని చూసి నవ్వుకోవాలో జాలిపడాలో కూడా అర్థం కాని పరిస్థితి. దాన్ని మర్చిపోకముందే ఉప్పల్లో దీపారాధన ఒత్తులు 500 కోట్ల స్కామ్. ఎవరన్నా వింటే అసలు ఈ దేశంలో మనుషులు బుర్రలు ఉపయోగిస్తున్నారా లేదా కేవలం కరెన్సీ కళల్లోనే తేలియాడుతున్నారో అర్థం కాని పరిస్థితి. ఎంతసేపు తేలిగ్గా, ఎంత తొందరగా, ఎంత ఎక్కువగా మనం డబ్బు సంపాదించగలం, మన శక్తి ఏంటి, మన సామర్థ్యం ఏంటి, మన ప్రతిభ ఏంటి, మన స్థాయి ఏంటి, మన పరిమితి ఏంటి, అంతవరకే మన ఆదాయం ఉంటుంది, అంతవరకే మన జీవన విధానం ఉండాలి. కాదు, వాడెవడో ఉన్నట్టు మనము ఉండాలి. ఉండాలంటే దానికి తగిన కృషి, శ్రమ, ప్రణాళిక ఇవన్నీ ఉండాలి. అవన్నీ వాడు చూసుకుంటాడు. మనకెందుకు, మనం తీసుకెళ్ళి డబ్బు పెడితే వాడు మన్నే ధనవంతుని చేస్తాడు, మన ప్రపంచం అంతా తిప్పుతాడు, క్రూయిజ్ షిప్పుల్లో తిప్పుతాడు, ఇంటి ముందుకు బెంజ్ కారు తీసుకొచ్చి పెడతాడు అని ఆశ పడితే చివరికి మిగిలేదేమీ లేదు. నిట్ట నిలువుగా దోపిడీకి గురై నడి రోడ్డు మీద నిలబట్టమే. ఇది పదే పదే జరుగుతూనే ఉంది, ఇంకా జరుగుతూనే ఉంటుంది. రేపు కూడా మరో కొత్త స్కీమ్ ఏదన్నా రావచ్చు, మనం బలవ్వచ్చు. ఇదంతా చూస్తున్నవారు ఆల్రెడీ ఇటువంటి మల్టీ లెవెల్ మార్కెటింగ్ స్కీముల్లో ఇరుక్కుపోయి ఉంటారు, సగానికి కూరుకుపోయి ఉంటారు. కానీ వారెవరు ఆలోచించరు, బయటకు వచ్చే ప్రయత్నం చేయరు. చూద్దాం, మనం మోసపోకుండా నిజంగా అనుకున్న జరుగుతుందేమో అని ఆశపడతారు. ఈ ఆశ, ఈ నమ్మకం, మన అమాయకత్వం, ఈ బలహీనతను మనం జయించినంత వరకు ఇటువంటి మోసగాళ్ళు కొత్త కొత్త ప్రణాళికలతో, కంపెనీలతో మన ముందుకు వస్తూనే ఉంటారు. ఇలాంటి స్కాములు చూస్తూనే ఉంటాం, మనం ఇరుక్కుంటూనే ఉంటాం. ఏనాడో 30-40 ఏళ్ళ నాడు జరిగిన అగ్రిగోల్డ్ ఈ రోజుకి ఆ బాధితులకి వాళ్ళ డబ్బు అందలేదు. రాజకీయ నాయకులు, ఇతర ప్రభుత్వ వ్యవస్థలు అన్నీ కూడా ఇటువంటివి మొగ్గలోనే తుంచివేయకుండా వారి స్వార్థం కోసం అవసరమైతే వారికి మద్దతు ఇస్తూ అందిన కాడికి వారి దగ్గర నుంచి దండుకుంటూ ప్రజలు మోసపోయిన తర్వాత కేవలం ప్రకటనలు ఇచ్చో ఏదో కంటి తుడుపు చర్యలు తీసుకుంటేనో సమస్య పరిష్కారం కాదు. కఠినాతి కఠినంగా మొగ్గలోనే తుంచివేయాలి. ప్రభుత్వం ఖచ్చితంగా ఒక చట్టం చేసింది. 1978లోనే ఇటువంటి మల్టీ లెవెల్ మార్కెటింగ్ స్కీముల్ని ఖచ్చితంగా నిషేధించింది. కానీ ఎక్కడ అమలు జరగదు. ప్రకటనలు ఇస్తారు, వాటిలో ఇరుక్కోకండి, మోసపోకండి అని. ఆ సభలు, సమావేశాలు, ఇవి ప్రజల్ని ప్రలోభపరిచే మీటింగులు ఎక్కడో చీకట్లోనూ, అడవుల్లోనూ, బంకర్లోనూ, రహస్య ప్రదేశాల్లోనూ జరగవు. మహానగరాల నడి మధ్యలో స్టార్ హోటల్లో బ్రహ్మాండమైన పబ్లిసిటీతోనే జరుగుతాయి. ఆ రోజే ప్రభుత్వ యంత్రాంగం కానీ పోలీసులు కానీ ఈ విషయంలో కఠిన చర్యలు తీసుకుని నియంత్రిస్తే ప్రజలు కొంతవరకు బయటపడతారు. ఆ విచక్షణ అసలు తమ వాటి జోలికే వెళ్ళకూడదు, ఇటువంటివి చాలా మోసాలు జరిగినాయి, ఇది మోసమే అని చెప్పి ప్రజలు తమను తాము కంట్రోల్ చేసుకోగలిగితే ఈ మోసమే జరగదు. కనీసం పోలీసులైనా చర్యలు తీసుకుంటే ఇది అరికట్టవచ్చు. కానీ ఇదంతా ఎప్పుడు బయటకు వస్తుందంటే వాడు డబ్బు తీసుకుని షెల్ కంపెనీల ద్వారా ఎక్కడికో తరలించేసి వాడు కూడా దేశం దాటిపోయిన తర్వాత అప్పుడు బయటపడుతుంది ఇది. అంటే ఇదంతా ఒక ప్రణాళిక, కుట్ర అని మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ పాటికి జరిగిందంతా అందరికీ తెలుసు, ఒక్క మోసపోయిన ప్రజలకు తప్ప. అంతే, మోసపోయాం అనేది మోసపోయినాకే అర్థమవుతుంది. అది మోసపోతామని ముందే అర్థం చేసుకుంటే వాటి జోలికే వెళ్లకుండా ఉంటాం. దానికోసం మనం చేయాల్సింది ఏంటంటే లేనిపోని అత్యాశలకు పోకుండా ఉండటమే. మీరు అటువంటి దురాశలకు దూరంగా ఉంటారని, ఇక ముందు మరోసారి ఇటువంటి multi-level marketing స్కీములు, స్కాములు బయటపడకుండా ఉండేటట్టుగా, బయటపడకుండా కాదు, జరగకుండా ఉండేటట్టుగా మీరు అప్రమత్తంగా ఉంటారని మేము ఆశిస్తున్నాం. మీరు ఇంతవరకు మా కంటెంట్ చూశారు అంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఇటువంటి మరిన్ని విషయాలు, అంశాల గురించిన టాక్స్ మీకు కావాలి అంటే మీకు ఎటువంటి విషయాల మీద, ఏ అంశాల మీద కావాలో మా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం, లైక్ చేయటం మర్చిపోకండి. Thank you.